Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం మూడవ వచనం. వారు తమకిష్టమైనట్లుగా త్రోవలను ఏర్పరచుకొనిరి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. వారు తమకిష్టమైనట్లుగా త్రోవలు ఏర్పరచుకున్నారు అని భక్తుడు చెప్తూ ఉన్నాడు ఇక్కడ. మరి దేని గురించి ఈ విషయం అంటున్నాడో చూద్దాం. సహోదరి సహోదరుడా, ఈరోజు నీవైతే దేవుని మార్గంలోనే ఉన్నావా? నీ సొంత మార్గంలో ఒకవేళ నీవు పయనిస్తున్నావా? నీకు ఇష్టమైన త్రోవలో నీవు నడవకూడదని నీకు తెలుసా? ప్రభుకి ఇష్టమైన మార్గంలోనే నీవు వెళ్ళాలని నీకు అర్థమవుతుందా? ఈ లోక మూలపాఠాలను నీవు పూర్తిగా విడిచిపెట్టావా అని ప్రభు నిన్ను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. అలనాటి ఇశ్రాయేలీలు దేవుడు చెప్పిన విధంగా కాకుండా, దేవుడు చెప్పిన మార్గంలో కాకుండా తమకిష్టమైన త్రోవల్లో నడుస్తున్నారని ప్రభు వారి పట్ల ఎంతో బాధను వ్యక్తపరుస్తున్నాడు. అలాగే ఈరోజు నీవు కూడా నీ పితరుల వలె ప్రవర్తిస్తే నిన్ను బట్టి ఆయన కూడా ఎంతో బాధపడతాడు. కాబట్టి ఇప్పటి వరకు నీవు ఈ లోక మూలపాఠాలు ఇంకా విడవని వ్యక్తివే అయితే ఇక మీదటైనా విడిచిపెట్టు. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడు నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. ప్రభుకి ఇష్టమైన మార్గంలోనే నీవు నడవగలగాలి. నీవు ప్రభు మార్గంలో నడిస్తే ఏమవుతుందో తెలుసా? ఆయనకి ఇష్టడుగా నీవు జీవించగలుగుతావు. ఆయన రాజ్య వారసత్వం నీకుంటుంది. నిన్ను బట్టి అనేకులు తమకిష్టమైన మార్గాలను కాకుండా ప్రభు మార్గంలో నడవడానికి ముందుకొస్తారు. అనేక ఆత్మలు నీ ద్వారా ప్రభు రక్షిస్తారు. నీ సొంత మార్గంలో కాక యేసు మార్గంలో నీవు నడువు. అదే నీకు క్షేమాన్ని ఇస్తుంది. ఆమేన్.